హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను ఈరోజు జున్ను తయారు చేస్తున్నాను. మా పాలబ్బాయి జున్ను పాలు తెచ్చిచ్చాడు ఈరోజు. మొదటి రోజు పాలే అన్నమాట. ఒక గ్లాసు పాలకి చూడండి ఎల్లో కలర్గా ఉన్నాయి. తొలి రోజు పాలే తెచ్చిచ్చాడు, గేదె ఈనిందనేసి. మన పాలు మామూలు పాలు ఒక గ్లాస్ అన్నమాట. జున్ను పాలు ఒక గ్లాస్ అయితే మామూలు పాలు ఒక గ్లాసు కొలత ప్రకారం. బెల్లము పావు కప్పు, కొద్దిగా చక్కెర వేయాలన్నమాట, ఒక స్పూన్ మైన. టేస్ట్ బాగుంటుంది ఉత్త బెల్లంతో కన్నా కొంచెం చక్కెర కూడా కలిపితే బాగుంటుంది. కొంచెం మిరియాల పౌడరు, మిరియాల పొడి కొంచెం వేయాలన్నమాట, బాగుంటుంది జున్నులోకి మిరియాల పొడి. కొంచెం సాల్టు, యాలకుల పొడి. యాలక పొడి వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది, ఫ్లేవరు. ఇవన్నీ బాగా కలిపి ఎంత బాగుంటుందో జున్ను టేస్ట్, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. జున్ను పాలతో చేసిన జున్ను తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. అరుదుగా దొరుకుతాయి కదా ఇవి, ఎప్పుడు దొరకవు కాబట్టి. ఇప్పుడు ఒక కుక్కరు స్టవ్ మీద పెట్టి దాంతో వాటర్ పోయాలి. దానిపైన ఒక ప్లేటు ఏదైనా వెళ్ళొచ్చు. నేను ఈ రంధ్రాల గిన్నె పెట్టాను. దీనిపైన మనం ఇప్పుడు అన్నీ వేసి కలిపాం కదా, ఆ గిన్నె పెట్టేసి దానిపైన మూత పెట్టి ఒకసారి కలిపేసి బాగా మూత పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్ నాలుగు విజిల్లు ఐదు విజిల్స్ పెట్టచ్చు. బాగా తయారవుతుందన్నమాట. ఫోర్ విజిల్స్కి బాగా తయారవుతుంది. ఫోర్ are five అయినా పెట్టుకోవచ్చు, ఏం కాదు. విజిల్స్ వచ్చేసాయి. ఇంకా మూత తీసి చూద్దాము. చల్లబడింది కొంచెం, అంత ప్రెషర్ పోయింది. అయ్యో జున్ను చూడు ఎంత బాగా తయారైందో, చాలా చాలా బాగుంది కదా. చూసేదానికే నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. మనము జున్ను తయారైందా కాలేదా అని చూసుకోవడానికి ఒక ఏదైనా కానీ అలా గుచ్చి చూస్తే దానికి అంటుకోకుండా వస్తే తయారైనట్టు. చూడండి, ఏం అంటుకోవడం లేదు చాకుకి. నైఫ్ కానీ పుల్ల కానీ పెట్టి చూడొచ్చు అనమాట.
టేస్టీ టేస్టీ జున్ను తయారైపోయింది. ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకొని తినేద్దామా. వేడి వేడి జున్ను ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే చల్లబడుతుంది కదా, ఆ టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. మనం చల్లగా కావాలంటే ఇలా తినొచ్చు, లేదంటే బయట పెట్టుకొని అయినా తినొచ్చు. Thank you.